ఇది ఎగ్ పప్పు అండి, తినలేక తింటున్నాను, చాలా బాధగా ఉంది తినాలంటే.
ఎయ్ ఎయ్ ఎయ్.
నూనెలోనే వేయించాలండి. చాలా మంది, ఒకరు కాదు ఇద్దరు కాదు, అభిమానులు అయితే చాలా మంది ఉన్నారు. నాకైతే చాలా సంతోషం, వాళ్ళందరూ చాలా బాగుండాలా, వాళ్ళందరి కోసం ప్రార్థన చేస్తాను నేను.
మీరు వీడియోస్ చేసే కొత్తలో ఎవరైనా మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడడం అలా జరిగిందా?
చాలా మంది అన్నారు నన్ను, మనసు బాగాలేక.
మనసు బాల.
అందుకే మా చెల్లెలు కాడన్నా చివరి క్షణాల్లో ఉండిపోదామని వచ్చేసాను. ఇంకా ఏమన్నా కానీ ఆ అమ్మాయి ఏమన్నా చేయని ఆమె ఇష్టం.
పుష్ప మూవీలో ఒక్క డైలాగ్ చెప్తారా?
తగ్గేదే లేదు. అంతా అంతేనా జీవితాన ఇంతేనా. ఈ వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ పెట్టండి ప్లీజ్ అండి.
Hi hello welcome to our channel. ఈ రోజు మన గెస్ట్ ఎవరంటే చాలా ఫేమస్ సెలబ్రిటీ, అంతేకాకుండా ఆవిడ గురించి తెలుసుకోవాలని చాలా మంది ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు. That is none other than Lalitha garu. Hi Lalitha garu, బాగున్నారా లలిత గారు?
hi అండి, బాగున్నాను.
ఏం తింటున్నారు? ఏం తింటున్నారు?
ఎగ్ పప్పు తింటున్నాను, చాలా ఇష్టం ఎగ్ పప్పు అంటే నాకు.
ఓకే,
వేడి వేడిగా ఉంది, సూపర్గా ఉంది.
ఎందుకు ఇష్టం ఎగ్ పఫ్ అంటే అంత మీకు?
దీని మీద ఇంకా సాస్ వేసుకుంటే చాలా ఇష్టం ఇంకా నాకు.
ఓహో, సాస్ వేసుకుంటే ఇంకా ఇష్టమా? ఓకే.
ఎగ్ పప్పు మామూలుగా అన్నిట్లో కర్రీస్ వేస్తారు కదా, అందుకోసం తిన్ను.
కర్రీ పఫ్ నచ్చదు, ఎగ్ పఫ్
ఎగ్ పప్పు అంటే మామూలుగా ఏమి ఉండదుగా
ఎగ్ ఉండిద్ది.
అట్లా.
మీ గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారు, ఎందుకంటే మీరు తింటూ వీడియోస్ చేస్తారు కదా, ఆ ఆలోచన అసలు ఎలా వచ్చింది మీకు?
ఏమో చాలా వీడియోలు యూట్యూబ్లో చూస్తున్నాం అనమాట.
ఆ
అంతకుముందు మామూలుగా ఒక ఫోన్ ఉండింది, ఎక్కువ అవే చూసేదాన్ని నేను.
ఆ ఓకే.
ఈ లెగ్ పీసులు తినేది ఇక్కడ వాళ్ళు కాదు, వేరే దేశం వాళ్ళది.
ఆ చైనా వాళ్ళు.
వాళ్ళు చూసేదాన్ని అప్పుడు బాగా.
ఆ ఆ
ఏ నేను అనుకునేది అరే మనం కూడా చేస్తే బాగుంటుందేమో అని అనుకున్నా కానీ నేను చేయాలనుకోలే.
ఆ
కొన్ని సమస్యల వల్ల వీడియోలోకి వచ్చేసాను అనమాట. ఇది చేసుకుంటా అన్నీ మర్చిపోయాను అనమాట.
ఆ ఆ
ఇంకా నాకున్న దాంట్లోనే ఉన్న దాంట్లోనే నాకు ఎక్కువ ఉండే చేయాలని కోరిక, కానీ అంత సోమత లేదు కాబట్టి ఏదో సింపుల్ సింపుల్గా నాకున్న దాంట్లోనే వీడియో చేసుకుంటా వస్తున్నా.
ఆ అప్పుడప్పుడు ఏడుస్తూ వీడియోలు చేస్తారు కదా.
అది మాత్రం బాధతో ఏడ్చే ఏడిపే నిజం.
ఆ నిజం.
అబద్ధం కాదు, అబద్ధంలో ఏడుపు రాదులే కానీ నిజంలోనే ఏడుపు వస్తుంది.
ఓకే. ఏడుపు వస్తుంది. మీ ఏడుపు చూస్తే నిజంగా చాలా మంది
అవును, చాలా మంది మ్యాంగోస్ రోజు అదే బ్యాగు చేతిలో అది పడిపోయింది, ఫోను, దాంట్లో A T M, Aadhaar card, PAN card అన్నీ ఉన్నాయి అన్నమాట.
ఆ ఆ
నేను రోడ్డు దాటుతున్నా, ఎప్పుడు పడేయను, ఆ రోజు అలా పడిపోయింది అది.
ఆ
ఆ రోజు నుంచి ఫుల్ సక్సెస్ అయిపోయింది బాగా నాకు.
మా ఇన్స్టాగ్రామ్ లో చాలా మంది వాళ్ళకున్న కష్టాలు మర్చిపోయి మీ కష్టాలు చూసి మీ మీద వీడియోలు చేసుకుంటున్నారు అందరూ. మీకు ఎలా అనిపిస్తుంది? వీడియోలు చూసుకుంటున్నారా మీ మీద చేసిన వీడియోలు?
మరి పొద్దున్నే లేస్తే నా వీడియో చూడకపోతే వాళ్ళకి పొద్దుపోదంట, ఫోన్ చేసి అడుగుతారు, వీడియో పెట్టరా వీడియో పెట్టరా, పెట్టానంట.
ఆ ఫోన్ చేసి అడుగుతున్నారు. ఆ
ఒక్కోసారి నెట్ లేక పెట్టను, వీడియో పెట్టాను అంట. అవునా అని చెప్పి ఇంక వీడియో చూసుకుంటారు. వీడియో చూడందే ఉండలేరంట.
ఓకే.
ఒక్కొక్కరైతే నీ మొహం చూస్తేనే నేను పని చేసుకుంటాము, మంచిగా ఉంటుంది ఆ రోజు అంతా అని అంటారు ఒక్కొక్కరు.
ఆ
చాలా మంది, ఒకరు కాదు ఇద్దరు కాదు, అభిమానులు అయితే చాలా మంది ఉన్నారు. నాకైతే చాలా సంతోషం, వాళ్ళందరూ చాలా బాగుండాలా, వాళ్ళందరి కోసం ప్రార్థన చేస్తాను నేను.
ఓకే, అందరి కోసం ప్రార్థనలు చేస్తారు.
చెయ్యాల, వాళ్ళు బాగుండాలి.
తినండి. ఆ ఇప్పుడు చాలా మంది మీరు తిన్నట్టే తిని వీడియోస్ చేస్తున్నారు.
రాత్రి ఒక డాక్టర్ అంట మదనపల్లి నుంచి, ఆయన అయితే మా వీడియోలు చేయబట్టి ఆరు లక్షల వీసు వచ్చేసిందంట ఆ లైక్లో వీసో మరి చెప్పాడనమాట.
ఆ ఆ ఉమ్
అవునా అన్న, ఆయన అన్నాడు అనమాట రాత్రి ఫోన్ చేసి, మీ వీడియోలు మేము కూడా చేస్తున్నాం, మీకేమి కాదు కదా అంటే, నేను ఏమనుకోను, కామెడీయే కదా చేసుకోండి అన్న.
ఉమ్
మా వాళ్ళు కూడా విజయవాడ వాళ్ళు ఉన్నారు కదా, నేను చేయాలా మేము చేయాలా వాళ్ళందరూ చేస్తున్నట్టు చేసుకో అన్న.
ఉమ్ ఉమ్
ఏముంది అందులో, మీరు తింటా చెప్తున్నాను నా వాయిస్ పెట్టి, నాకేం బాధ లేదని చెప్పా.
ఉమ్ ఉమ్
సర్లేని వాళ్ళు సంతోషం.
మీరు ఒక్కళ్ళే ఉంటారా ఇంట్లో?
ఒక్కదాన్నే ఉంటా,
ఒక్కళ్ళే వండుకొని వండుకొని తింటూ వీడియోస్ చేసుకుంటా ఉంటారు.
ఉన్న దాంట్లోనే వీడియో చేసి పెడతా ఉంటా, ఖచ్చితంగా పెడతా వీడియో, యూట్యూబ్లో పెడతా, ఇన్స్టాగ్రామ్లో పెడతా.
రోజుకు ఒక వీడియో. మీకు ఎలా అర్థమైంది అప్లోడ్ చేయాలి వీడియోస్ అని?
అది కొంచెం కొంచెం ఇప్పుడు మీరు మీ దగ్గరకు వస్తాను, ఇది ఎలా చేయాలి అది ఎలా గుర్తు పెట్టేసుకుంటా, దాన్ని బట్టి చేసేసుకుంటా వీడియో నేనే సెట్ చేసుకొని కొంచెం కొంచెం ఫస్ట్ టైం తెలీదు, ఏదో చేసుకుంటా పెట్టేసేదాన్ని వెంటనే.
ఆ మీరే వీడియో తీసుకొని సెల్ఫీ వీడియో. ఆ ఆ ఆ ఆ
వెంటనే పెట్టడం వల్ల మంచిదంట వీడియో, అట్లా వెంటనే పెట్టేస్తున్నా.
ఆ
కొంచెం కొంచెం ఎడిటింగ్, కొంచెం కొంచెం లైటింగ్ పెట్టుకోవడం, కొంచెం కొంచెం నేర్చుకోవడం అన్నీ నేర్చుకున్నాను అనమాట. అప్పుడు చాలా బాగా నేర్చుకున్నాను నేను.
ఓకే.
అదే ఇక్కడ ఎల్బీ నగర్లో ఉంటుంది, ఆమె చెప్పింది, నువ్వు ఫోన్ చేతిలో పెట్టుకోండి అంటే ఇంటి చుట్టూ తిరగండి, ఇంట్లో ఎక్కడ వెళ్తురు వస్తే అక్కడ వీడియో చేయండి అని.
ఉమ్ ఉమ్ ఉమ్
అంతకుముందు వీడియోలు సరిగా రాకపోను, ఇప్పుడైతే కొంచెం పర్వాలా చేసుకుంటున్నా.
ఉమ్ అప్పుడు ఫోన్ వల్ల లారీ కింద పడిపోవాలి అని అనుకున్నారు కదా, అనుకున్నారు ఫోన్ పోయింది, అదేమైంది అసలు?
ఆ ఫోనే చెప్పాను కదా ఇప్పుడు అన్ని బ్యాగ్ పడిపోయింది, నేను వెళ్ళిపోయా చాలా దూరం, ఒక కిలోమీటర్ వెళ్ళిపోయా హైవే రోడ్డు.
ఆ ఆ ఆ ఆ
పిల్లలు ఇద్దరు మగ పిల్లలు నన్ను చూశారంట, ఆడ బ్యాగ్ పడింది, ఇది ఆంటీదే ఉంటుందని ఆయనకు ఒక అబ్బాయి ఇచ్చాడు, ఒక అబ్బాయి అక్కడే ఉన్నాడు అనమాట పోలీస్ స్టేషన్ వెనకనే వచ్చి నీ ఫోన్ ఆంటీ అంటుంటే నాకు స్టన్ అయిపోయినా, అసలు నా సోయే లేదు నడుస్తుంటే నేను, వాళ్ళు చెప్పినా నాకు అర్థం కాలే, అవును నాదే అని చెప్పేసి వచ్చేసా, సగం రోడ్డుకు వచ్చేసా.
ఆ ఆ ఆ ఉమ్ ఉమ్
లారీలు వస్తున్నాయి, బస్సులు వస్తున్నాయి, ఎటు పోతున్నా తెలియట్లా. నా ఫోన్ బాగా చేసిన ఆయన కూడా ఉన్నాడు అక్కడే. ఏందా అంటే అలా వెళ్ళిపోతుంది అని పోలీసు వాళ్ళు కూడా పిలిచారు వెనక్కి అనమాట. నా ఫోను నా ఫోన్ అంటున్నా అంతే, ఇంకేం అంటలే వాళ్ళతో. ఇంకా ఈ దగ్గరకు వచ్చాక నీ ఫోన్ ఆంటీ అంటే అవునయ్యా అన్న. వాళ్ళిద్దరు ఎంత మంచోళ్ళు, ఇవ్వాలంటే ఆశ వాళ్ళకు ఉందంటే ఫోన్ అంత దూరం తీసుకొచ్చి ఇచ్చారంటే నా ఫోన్ పోతే నా బతికే వేస్ట్ అనుకుంటా నేను. వీడియోలు చేయాలని చాలా వీడియోలు చేసేసాం కదా, మళ్ళీ ఫస్ట్ నుంచి చేయాలంటే కష్టం అని నా చాలా బాధపడ్డాను అనమాట. ఆ ఫోన్ ఇస్తే నేనేం షాప్ కాడికి పోతేనే ఫోన్ పగిలిపోయిందని చూసా. ఇంక వెళ్ళి ఇంక వచ్చాను కదా అని మామిడికాయలు వేసుకొని ఫోన్ షాప్కి పోయి అడిగితే, అమ్మ ఏం కాదు ఇప్పుడైతే వీడియోలు చేసుకో, తర్వాత డబ్బులు ఉన్నప్పుడు నేను చేసిస్తా, తక్కువ చేసిస్తాను. పద్నాలుగు వందలు బయట అడిగితే ఆరు వందలకే చేసి ఇచ్చారు.
ఆరు వందలకే మీకోసం చేసి ఇచ్చారు మీ అమ్మ వాళ్ళు కూడా.
చేసి ఇచ్చారు. నా అభిమానులే, బాగా చూస్తారంట. అస్సలు నీ వీడియో చూడద్దే మేము ఉండమంటారు ఎవరు చూసినా. ఏ షాప్కి వెళ్ళు, ఎక్కడికి వెళ్ళు, ఆంటీ మీ ఫాలోవర్లు, ఆంటీ కూరగాయలకు పోని, ఎక్కడ పోని అందరూ ఆంటీ బాయ్ ఆంటీ అంటారు.
మీరు ఎక్కువ వెజ్ తింటారా నాన్ వెజ్ తింటారా?
నాకు నాన్ వెజ్ అంటేనే ఇష్టం, కానీ అంతగా ఏం తింటలేను ఇప్పుడు.
నాన్ వెజ్ అంటే
ఏదో నాన్ వెజ్ ఒకటైనా ఉండాలని ఆశ, కానీ తగ్గించేసాను తినడం.
ఎందుకు?
అదే పరిస్థితులు కదా.
మీరు మీ అమ్మగారిని మీరే చూసుకుంటారా?
లేదు లేదు, ఆమె వేరే దగ్గర ఉంది, పింఛన్ అక్కడ వస్తాయి, ఆ పింఛన్ కోసం ఆడుంది. ఇప్పుడు మేము మా దగ్గరకు వచ్చామని మా చెల్లెలు అంటారు. వచ్చేసి అమ్మ ఎందుకు అని మా చెల్లెలు, నన్ను కూడా ఎందుకు అక్కడ ఒక్కటే ఇక్కడికి వచ్చి ఉండు అని మా చెల్లెలు.
మీరు జీవితంలో బాగా ఏడ్చిన సంఘటన ఏంటి?
రోజు ఏడుస్తా,
ఎందుకు?
చెప్పలేని బాధలు అవి, చెప్పుకునే కాదు చెప్పలేని బాధలు. ఎందుకంటే అదే మా స్థలం ఒకటి ఉంది, అప్పుల్లో ఉంది అది, అట్లా దానివల్ల అప్పులు ఉన్నాయి, నేను కట్టలేను కదా. ఇంటికి రే కట్టుకోవాలన్నా బాధ, ఏదో మిషన్ కుడతా, దానివల్ల అంత తింటాను, దానివల్లే ఇంట్లో జరుపుకుంటాను అట్లా.
అట్లా మీకు ఇప్పుడు యూట్యూబ్ నుంచి మనీ వస్తున్నాయా?
రాలేదు ఇంకా, రావాలనేదే నా కోరిక.
రావాలనేది మీ కోరిక.
హండ్రెడ్ పర్సెంట్ నా కోరిక ఏంటంటే యూట్యూబ్ నుంచి మనీ రావాలని, ఎంతో కొంత. అంటే బయటికి వెళ్ళి నువ్వేం చేస్తావు పని, నువ్వేం చేయలేవని అంటున్నారు అనమాట. అందుకోసం నేను చేయాలని నా కోరిక. దేవుడు నెరవేరిస్తే చాలు నాకు.
చేయాలని మీ కోరిక. మీ వంట మీరే చేసుకుంటారా? అంటే వంట అవగానే వీడియో చేసేస్తారా ఇంకా?
వేడి వేడిగా చేసేస్తా,
ఎందుకు లేట్ చేయరా ఇంకా?
నాకు వేడిగా ఇష్టం, చల్లగుంటే ఇష్టం ఉండదు. ఎందుకంటే అన్నం చేయాలా, స్నానం చేసేసి వెంటనే వీడియో చేసి పెట్టేసి అప్పుడు మళ్ళీ నేను అన్నం.
మీరు వీడియోస్ చేసే కొత్తలో ఎవరైనా మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడడం అలా జరిగిందా?
చాలా మంది అన్నారు నన్ను, ఎందుకు నీకు ఈ వీడియోలు ఎందుకు చేస్తున్నావు, దేనికి, ఏంటి నీవు అని అంటుంటే నాకు బాధ అనిపించేది.
ఇష్ట అదే కామెంట్స్లో కూడా పెట్టేవాళ్ళు. నాకు చాలా బాధ అనిపించేది. మళ్ళీ ఏమనుకునేదాన్ని, వేరే వాళ్ళు అనేవాళ్ళు, ఈ సోషల్ మీడియా అంటే ఎన్నో అంటారు, దాన్ని పట్టించుకోకు, వదిలేసి నీ వీడియో నువ్వు చేసుకుంటా వచ్చేసి అన్నారు. ఇంకా అప్పటి నుంచి కొంచెం కొంచెం ధైర్యంతో చేసుకుంటూ వచ్చేసాను.
కొంచెం ధైర్యం చేసుకుంటూ వచ్చేసారు.
ఇన్స్టాగ్రామ్లో అయితే చాలా కామెంట్స్లు వచ్చాయి. తర్వాత తర్వాత తగ్గిపోయినాయి ఆ కామెంట్స్.
మీ వీడియోస్ కి బ్యాడ్ కమెంట్స్ పెట్టే వాళ్ళకి మీరేం చెప్తారు?
ఏం చెప్పను, పెట్టకండి, నేను మీ అమ్మ లాంటి దాన్ని కదా, నాకు అంత కామెంట్స్ పెట్టకండి, తప్పు కదా, మీ అమ్మ లాంటి దాన్ని అని చెప్తా. ఇంకా వాళ్ళు అలాగే పెట్టారనుకో, ఇంకా నాకు వద్దని కామెంట్స్ తీసేస్తాను అనమాట.
డిలీట్ చేయడం వచ్చా మీ కమెంట్స్?
వచ్చు.
అన్ని నేర్చుకున్నారు, పోస్ట్ చేయడం, డిలీట్ చేయడం.
<laughs> అదే అట్లాగే ఒక్కొక్కటి ఇది ఎలా డిలీట్ చేయాలా ఇలా అంటున్నారు కదా అని వేరే వాళ్ళకి చూపిస్తా, చదవమని ఇంగ్లీష్లో ఉంటే. అప్పుడు వాళ్ళు చదివి నాకు చెప్పాక దాన్ని తీసేయమ్మా అని చెప్తా. అప్పుడు వాళ్ళు చూసే చూసి నేను తీసుకుంటా.
ఎక్కడ వరకు చదువుకున్నారు మీరు?
ఏదో ఫిఫ్త్ వరకు చదువుకున్నా, English medium,
ఫిఫ్త్ వరకు చదువు. English medium అర్థమవుద్దా ఇంగ్లీష్?
ఏదో లైట్గా.
లైట్ గా. మీది అరేంజ్ మ్యారేజా లవ్ మ్యారేజా?
నేను మాత్రం అరేంజ్మెంట్, లవ్ మ్యారేజ్ నాకు లేదు, పెద్దవాళ్ళ తరపున.
అరేంజ్ లేదు, అరేంజ్ మ్యారేజ్ పెద్దోళ్ళ తరపున చేసుకొని ఇంత వయసు వచ్చాక కూడా మీరు ఫేమస్ అయ్యారు కదా, అంటే వయసులో ఉన్న వాళ్ళతో సమానంగా ఫేమస్ అయ్యారు మీరు.
సంతోషం అదే కదా, నా సంతోషం అదే.
ఆ
నన్ను చూసి నా పక్కన ఫోటో దిగాలంటేనే చాలా మందికి బాధ.
ఆ
అలాంటిది ఇన్స్టాగ్రామ్లో వాళ్ళు నన్ను చూసి, నా ఫోటోలు చూసి అసలు నన్ను గుర్తుపట్టేసిన వాళ్ళు ఎవరో నాకు తెలీదు.
ఆ
నా పక్కన ఫోటో దిక్కొని సంతోషపడుతున్నారు. మొన్న బస్సులో కూడా అలాగే ఒక అమ్మాయి ఫోటో తీస్తే వద్దమ్మా అంటే ఇలా, ఇంకొక అమ్మాయి అయితే టకా టకా తీసి మళ్ళీ నా నెంబర్ తీసుకుని నాకు పెట్టింది వాట్సాప్లో.
ఆ
చూసా, ఎందుకని మళ్ళీ అన్ని తీసేస్తాను, నాకు ఫుల్ అయిపోతే మళ్ళీ నేను వీడియోలు చేయలేను, అందుకని.
ఆ అంటే అర్థమైంది మీకు ఫుల్ అయినా వీడియోస్ చేయలేరు అని.
ఒకసారి అయింది ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్ బ్లాక్ అయిపోయింది, రావట్లా.
ఆ ఆ
అప్పుడు అన్ని తీసేయాలంటే అని ఒక అబ్బాయి నేర్పించాను అనమాట.
మీరు ఇన్స్టాగ్రామ్ లో చాలా మందిని ఫాలో అవుతున్నారు, అంటే మీరే అందరినీ ఫాలో కొడతారా?
అందరికి నేనే.
రెండు వేల మంది వరకు ఫాలో అవుతున్నారు మీరే.
ఇప్పుడు నాలుగు వేల మంది ఉన్నారు. ఎందుకంటే మనకు వాళ్ళు ఫాలో చేసినప్పుడు వాళ్ళు చేస్తే ఏమి ఒక్క రూపాయి నష్టమేం లేదుగా, ఒక రూపాయి నష్టమేం లేదు.
ఆ అవును.
కాకపోతే మంచి వాళ్ళు ఫోన్ చేస్తే ఎత్తుతా, జెంట్స్ ఎవరన్నా వేరేగా మాట్లాడేటట్టయితే ఎత్తను, దూరం పెట్టేస్తా, ఇంకా మాట్లాడను, ఎత్తను.
దూరం పెట్టేశారు. ఇప్పుడైతే కష్టాలు ఏం లేవని అంటారు ఇంకా.
ఓ కష్టాలు ఫుల్ ఉంటాయి ఇప్పుడు, అందుకే బాధ.
ఆహా, కష్టాలు ఫుల్.
అందుకే అటు ఇటు ఏం చేయాలో అర్థం కాక అసలు వీడియో కూడా నాలుగు రోజుల నుంచి వీడియో కూడా పెట్టలే.
ఓకే.
మామూలుగా అదే ఇట్లా వీడియో పెట్టేసి కామ్గా అయిపోతున్నా, మనసు బాగాలేక.
మనసు బాల.
అందుకే మా చెల్లెల కాడన్నా చివరి దినాల్లో ఉండిపోదామని వచ్చేసాను. ఇంకా ఏమన్నా కానీ ఆ అమ్మాయి ఏమన్నా చేయని ఆమె ఇష్టం.
మిమ్మల్ని ఇష్టపడే ఫ్యాన్స్ ఇంతమంది ఉన్నారు మీకు. ఈరోజు దేవుడు.
ఉన్నారు చాలా మంది వీడియోలు చేస్తున్నారు. నా వీడియోలు యూట్యూబ్ కూడా చేస్తున్నారు.
ఉమ్.
పొద్దున్న కూడా ఒక ఆమె పెట్టింది అనమాట, దోశ అంట ఆలు వేసి మెంతు మెంతుకూర వేసి చేసిందంట, దోశలో పెట్టి చేశాను అని నా గురించి రెండు సార్లు పెట్టింది.
ఉమ్. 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 ఉమ్.
పర్వాలేదులే అనుకున్నా.
ఉమ్.
నా కోసం ఎంతమంది వీడియో చేసి మళ్ళీ నాకు పెడుతున్నారు ఆ వీడియో.
మీరు హ్యాపీగా ఉండాలి, ఏడిస్తే ఎలా చెప్పండి?
హ్యాపీగా నన్ను ఈ వయసు అయిపోయాక ఎంత హ్యాపీ ఉన్నా కష్టమే కదా ఒంటరి జీవితాలు.
ఉమ్. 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 మీ ప్రకారం పెళ్లి చేసుకుంటే బెస్టా, పెళ్లి చేసుకోకుండా ఉండడం బెస్టా?
నా ప్రకారం అయితే పెళ్లి చేసుకోవాలి, ఒక తోడు ఉండాలి.
ఉండాలి.
వయసు అయిపోయినా కానీ ఒక తోడు ఉండాలి.
ఉమ్.
ఒకప్పుడు నేనేమో వయసులో ఉన్నప్పుడు కష్టపడేటప్పుడు వద్దు ఎందుకు ఈ పెళ్ళి అనిపించింది, పిల్లలు ఎందుకు అనిపించింది నాకు అప్పుడు.
ఉమ్.
ఎందుకంటే వాళ్ళని చూడలేము, సాగలేము, అంటే భర్త తోడు లేకుండా అనుకునేదాన్ని.
ఉమ్. ఉమ్. ఉమ్.
అయినా అప్పుడు సంతోషంగానే ఉండా నేను.
ఉమ్.
ఓట్లు పెట్టున్నాము, సంతోషంగా ఉన్నా హ్యాపీగా బతికేసాను, ఏ దిగులు లేదు అప్పుడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ ఇప్పుడు ఒంటరిగా ఉంటేనే దిగులు ఉంది అంతే.
దిగులు రోజు ఆలోచించుకుంటానే ఉంటారు ఏదో ఒకటి. ఇంకా
ఆలోచించుకుంటా ఒక్కటే ఉంటే ఆలోచించుకుంటా
నిద్ర పట్టిద్ది ఒక్కరికి మీకు అలాగే ఇంట్లో? నైట్ ఎప్పుడు పడుకుంటారు ఎన్నింటికి?
తెలీదు. ఒకవేళ పడుకుంటా ఒక్కొక్కసారి లేచేస్తాం, మందుల ప్రభావం వల్ల ఒక్కొక్కసారి నిద్ర వస్తుంది, ఒక్కొక్కసారి నిద్ర నిద్ర రాదు.
ఉమ్.
ఇంకా ఎప్పుడు నిద్ర వస్తే అప్పుడు లేచి మళ్ళీ పడుకునేది.
మీకు ఇన్స్టాగ్రామ్ లో కూడా చాలా మంది హెల్ప్ చేస్తున్నారంట కదా, నిజమేనా?
చేశారు, చాలా మంది చేశారు, వాళ్ళకి అందరికీ thanks.
ఆ.
ఎందుకంటే ఇది హెల్పింగ్ హ్యాండ్స్ వాళ్ళు గ్రూపు, వాళ్ళు హెల్ప్ చేశారు.
ఉమ్. ఉమ్.
తర్వాత తారా సిస్టర్ అని శ్రవంతి గారు, ఇప్పుడు ఇప్పుడైతే బాగాలేదు ఆమెకి ఆపరేషన్, ఆమె పిలిచి చేసి ఇన్స్టాగ్రామ్లో అవార్డ్స్ ఇచ్చారు.
ఉమ్. ఉమ్. మీకు అవార్డ్స్ కూడా ఇచ్చినట్టున్నారు. ఉమ్.
అక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరు నాకు తెలియదు కానీ వాళ్ళకైతే నేను తెలుసు.
ఉమ్.
ఒక ఆమె ఉంది కుమారి అని టిక్ టాక్లు చేసేదంట ఫస్ట్.
ఉమ్.
ఆమె అయితే పడి పడి నా మీద పడి పడి ముద్దులు పెట్టి ముద్దులు పెట్టి చాలా బాగా చూసుకుంది.
ఆ. ఆ.
అందరు కూడా బాగా చూసుకున్నారు, వాళ్ళ ఇళ్ళకి వెళ్ళినా కానీ బాగా చూసుకున్నారు, అభిమానించారు.
ఉమ్. ఒక్కసారి మా కెమెరా మీ ఫోన్ అనుకొని ఆ ఎగ్ పఫ్ పట్టుకొని బాధగా మీరు వీడియోస్ చేస్తారు కదా, ఒకసారి అది ఎలా చేస్తారో ఒక్కసారి చేయండి.
ఇది ఎగ్ పప్పు అండి, తినలేక తింటున్నాను, చాలా బాధగా ఉంది. తినాలంటే ఎంతో బాధ వేస్తుంది, కానీ తినాలనుకొని వీడియో చేయాలని తింటున్నాను. ఈ వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ పెట్టండి ప్లీజ్ అండి.
<laughs> ఓకే, అంటే మీరు బాధలో ఉన్న ఆనందంలో ఉన్న వీడియోస్ చేయాలనే అంటారు.
చేయాలంతే, నేను చేస్తా, చేసేస్తా.
అంతే, ఎక్కడున్నా వీడియో చేసేసారు ఫస్ట్. ఆ
ఎక్కడికి వెళ్ళినా సరే నా వీడియో ఆపొద్దని చెప్పారనమాట యూట్యూబ్లో.
ఫిక్స్ అయ్యారు ఇంకా. ఆ.
వీడియో ఆపొద్దంట, రోజు ఒక వీడియో, రెండైనా పెట్టచ్చు.
ఉమ్. ఉమ్. ఉమ్.
లాంగ్ వీడియోలు పెడితే బాగుండు, కానీ నాకు లాంగ్ వీడియో లేదు అట్లా.
ఉమ్.
అట్లాగా రోజు అయితే వీడియోస్ పెడతానే ఉండాలి.
వీడియో ఆపకుండా చేస్తున్నా. ఏదైనా ప్లేట్ అయినా సరే ఒకటి ప్లేట్ ఇది పెట్టి వీడియో చేసేసేదాన్ని.
ఉట్టి ప్లేట్ ఉంటే ఎలా చేస్తారు?
ఇట్లాగా రైస్ నేను రాకుండా వీడియోలోకి రాకుండా నా వాయిస్ పెట్టేసిన సార్ చూసేస్తున్నారు జనం.
చూసేస్తున్నారు. మీరంటే ఇష్టం ఇష్టం అనే అభిమానులకి మీరు ఏం చెప్తారు?
నాకా వాళ్ళంటే నాకు ఇష్టమే, చాలా ఇష్టం. ఎందుకంటే మన వీడియోలు చూడడం వాళ్ళు చాలా గ్రేట్ కదా.
ఆ
అలాంటప్పుడు మన వీడియో వాళ్ళు లైక్ చేస్తే మనం లైక్ చేసిన వాళ్ళని చూసి సంతోషపడాలి, మనం చూసి వాళ్ళు మీరు మాట్లాడతారా అంటే మీరు ఇంత మంచిగా మాట్లాడుతున్నారు అని అంటారు ఫోన్ చేస్తే.
ఆ
ఏముందమ్మా మాట మాట అంట అంతే.
ఇప్పుడు చాలా మంది కమెంట్స్ లో అబద్ధం అబద్ధం యాక్టింగ్ చేస్తున్నారు అని అనుకుంటున్నారు కదా.
అది వాళ్ళ ఇష్టం, మనం ఏం మాట్లాడతాం. వాళ్ళు నిజంగా వాళ్ళ కష్టాలు లేకపోతే వాళ్ళు అలాగే అంటారు, వాళ్ళకి బాధలు లేకపోతే వాళ్ళు అలాగే అంటారు. మనం ఉన్నాయి కాబట్టి మనం మన సమస్యలు మనకు ఉంటాయి కాబట్టి మనం చేసే వీడియో మనం చేస్తున్నాం అంతే కదా, అడేం లేదు కదా. నేను అనుకునేది అంతే.
మీ అసలు మీ గోల్ ఏంటి చిన్నప్పటి నుంచి మీకు?
నా చిన్నప్పటి నుంచి గోల్ అంటే చదువుకొని జాబులు చేయాలని కోరిక, నా అదృష్టం లేదు. కానీ చాలాసార్లు ఒక ఆఫ్కార్ ఆఫీసులో జాబ్ చేయమన్నారు పోలీసు లేడీస్గా. మేము రెండు సంవత్సరాలు సర్వీస్ ఉందని పెట్టుకోమ్మా అంటే కూడా పదిహేను వందలు అంట అప్పుడు శాలరీ. నేను చేయను అన్న, ఎందుకంటే మా కుటుంబం అప్పుడు పెద్దది అనమాట. నేను పోయి ఆడుంటే చాయ్ హోటల్ ఉంది, ఆడికి వెళ్ళొద్దు అన్నారు నన్ను. సరే అదొకటి. చిన్నప్పుడు కొంచెం పెళ్ళైపోయింది, అప్పుడు కూడా హోమ్ గార్డుగా అన్నీ సెలెక్ట్ అయ్యాను. మా అమ్మ పంపిలా అప్పుడు దూరం. అప్పుడు ఎంత ఇరవై రూపాయలు
జీతం
పొద్దున్నే సాయంత్రం దాకా చేస్తే, పొద్దున రెండు గంటల వరకు, రెండు గంటల నుంచి సాయంత్రం వరకు.
ఇరవై రూపాయలు. ఓకే.
అలాగని మా అమ్మ అప్పుడు ఉండే పరిస్థితుల వల్ల వద్దులే అని.
మీ ఫేవరెట్ హీరో ఎవరు?
నాకు యాక్టింగ్ బాగా చేసి బాగా నవ్వుతూ మంచిగా పాటలు డ్యాన్సులు వేస్తే చాలా ఇష్టం. ఎందుకంటే అన్ని పిచ్చి పిచ్చి కాకుండా కొంచెం
మహేష్ బాబు గారు తెలుసా?
మహేష్ బాబు బాగుంటాయి. ఫస్ట్ ఫస్ట్ అయితే నేను చూసిన సినిమా వెంకటేష్, తర్వాత చిరంజీవి, తర్వాత నాగార్జున. వీళ్ళు సినిమాలంటే భలే పిచ్చప్పుడు. ఇప్పుడు లేదు సినిమా చూడను.
మహేష్ బాబు గారు తెలుసా?
తెలుసు తెలుసు, అందరు తెలుసు, అందరు తెలుసు.
ఎన్టీఆర్ గారు తెలుసా? రామ్ చరణ్ గారు, విజయ్ దేవరకొండ గారు తెలుసా? విజయ్ దేవరకొండ ఏ సినిమా చూసారు మీరు?
నేను చూడటంలే ఇప్పుడు, ఎందుకంటే సినిమాలు ఎప్పుడు వరకు చూశాను. ఈ నాగార్జునది ఒక సినిమా వచ్చింది రేస్ గుర్రం లాస్ట్, అంతే. ఇంకా నేను సినిమా
రేసుగుర్రం అల్లు అర్జున్ గారిది. ఆ
ఆడికి చూశాను. రాజన్న, ఆ రాజన్న సినిమా అది చూశాక రేసు గుర్రం చూసాను అంతే.
రాజన్న సినిమానా? చిన్నపిల్ల రాజన్న సినిమా.
ఇంక సినిమాలు చూడటం మానేసి.
రాజన్న సినిమా చూసేప్పుడు మీకు ఏమనిపించింది?
నాకు చాలా బాగా నచ్చింది ఆ సినిమాలో.
ఏడుపు వచ్చిందా?
బాగా చేసింది అమ్మాయి.
ఇంకా అక్కడ స్టోరీ బాగుంది, అట్లా ఉండాలి స్టోరీ చూస్తుంటే. ఫైట్స్ ఉన్నా కానీ స్టోరీ ఉండాలి.
రేసుగుర్రం చూసినప్పుడు మీకేమనిపించింది?
సూపర్ గా ఉంది రేసు గుర్రం.
సూపర్ ఉందా? అల్లు అర్జున్ గారు హీరో అందులో. పుష్ప చూసారా మీరు? పుష్ప మూవీ
చూసా, మా చెల్లెలే తీసుకొని చూపించింది.
పుష్ప బాగుందా?
బాగుంది.
పుష్ప మూవీలో ఒక్క డైలాగ్ చెప్తారా?
తగ్గేదే లేదు.
అల్లు అర్జున్ గారు ఎలా అన్నారు?
అల్లు అర్జున్ గారు అంటే ఏమో గుర్తులేదు కదా.
హీరోయిన్ తెలుసా అందులో? హీరోయిన్
హీరోయిన్ కూడా తెలుసు, వాళ్ళ పేర్లు నాకు గుర్తులేదు. కానీ ఆయన ఏం చేస్తాడంటే ఇదే, అది ఒకటి రాదులే నాకు.
మీకు తెలిసిన ఏదైనా ఒక పాట పాడండి.
అంతా అంతేనా జీవితాన ఇంతేనా, ఆశా నిరాశేనా మిగిలింది ఇంతేనా. అప్పుడు బాధలు ఉంటాయి కదా పెళ్లి చేసుకున్నప్పుడు, ఆ పాటలు అంటే ఇష్టం.
ఆ పాటలు అంటే ఇష్టం.
ఇంకా ఆయన ఉంటాడు కదా రాజశేఖర్ పాటలు, రోజు రోజు అట్లే రా ఎప్పుడో పాటలు, ఇప్పుడు దేవుడి పాటలు పాడేవాళ్ళం, అవి పాడమంటే ఎడ పాడతాం.
రోజు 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 ఆ పాట వచ్చా? ఇప్పుడు వరకు మీరు వీడియోస్ లో తినేదే చూపించారు కదా, మీకు పాటలు కూడా వచ్చని ఒక్కసారి వేరియేషన్ చూపించండి, ఏదైనా ఒక్క పాట పాడండి.
ఇది మల్లెల వేళయని, ఇది వెన్నెల మాసమని, తొందరపడి ఒక కోయిల నిన్నే.
తర్వాత
అంటే వచ్చు ఏదో మర్చిపోయి ఉంటా.
ఓకే,
పాట వస్తుంటే పాడతాం కానీ మనం ఎప్పుడో పాడిన పాట టీవీలో ఎప్పుడన్నా చాలా ఉన్నాయి చూస్తే వస్తాయి కానీ కొంచెం నాకు
మీరు అసలు టీవీ చూడరా? ఫోను
టీవీ చూసేటప్పుడు దేవుడు అంతగా నమ్ముకోలేదు, టీవీ వదిలేసా, దేవుడు నమ్ముకున్నాక వద్దనుకున్నా టీవీ కూడా.
ఫోన్ ఎలా కొనుక్కున్నారు మీరు? అంటే స్మార్ట్ ఫోన్ ఎలా కొనుక్కున్నారు మీరు?
ఫోన్ అంటే ఫస్ట్ ఒక ఫోన్ ఉండింది, తర్వాత రెండో ఫోను ఇంకోటి ఉండింది, పగిలిపోయినాయి. మూడో ఫోను ఇంకా నా సొంతంగా కొనుక్కోవాలి, ఒకరు కొనించింది వద్దని సెకండ్ హ్యాండ్లో కొందామని వెళ్ళాను ఒక షాప్కి. వెళ్తే ఆయన అడిగితే నాలుగు వేలు చెప్పాడు, తగ్గినన్నాడు. సరే నాలుగు వేలు ఇచ్చేసి తీసుకొచ్చుకున్నాను. దానికి సిమ్ వేస్తే రాలా, సామ్సంగ్ సిమ్ వేస్తే రాలా, ఫైవ్ జీబీ వేసుకున్నారు, వేసినా రాలా, జియో వేస్తేనే వస్తుంది అన్నారు ఆ ఫోన్కి.
అయ్యో.
ఇంకా ఆయన ఉట్టిగానే వేసి ఇచ్చేసాడు, జియో బ్యాలెన్స్ ఉండేది. మళ్ళీ ఛార్జర్ రాలా, ఏ ఛార్జర్ రాలా దానికి, మళ్ళీ ఛార్జర్ ఆ ఛార్జర్ కూడా రాలా. మళ్ళీ ఇప్పుడు ఇంకొక షాప్ ఆయన ఉన్నాడు, చాలా మంచి ఆయన, ఆయన ఇప్పుడు చెప్తున్నాడు వివో కొనుక్కో అని అంటే వివో పదహారు వేలు దగ్గర ఉందంట. నేను అడుగుని కానిలేనులే అనుకొని ఇంకా వీడియోలు కావాలంటే కొనుక్కో అంటున్నాడు, తక్కువ చేసి ఇస్తాలే అంటాడు. వివో ఇప్పుడు బాగా నడుస్తుంది అంట.
వివో ఫోన్ మీకు ఇష్టమైన ఫోన్ ఏంటి ఇప్పుడు?
నాకు ఇప్పుడైతే అదే ఇష్టం. ఇప్పుడు బాగా వస్తుందంట వీడియోస్, బాగా వస్తాయంట, మీరు వీడియో చేసుకోవచ్చు బాగా అని చెప్పారు అనమాట.
వివో మీరు మేకప్ వేస్తారా? వీడియోలో?
ఇంతకుముందు అస్సలు లేదు, కానీ ఇప్పుడు కొంచెం కొంచెం ఆ వీడియోల కోసం చేసుకుంటుంటాం మొహం కడుక్కొని అంతే. మేకప్ ఏం లేదు,
ఎట్లా రెడీ అవుతారు? జస్ట్
మామూలుగా మొహంకి ఏదన్నా చిన్న చిన్న క్రీములు ఉంటాయి కదా, పాండ్స్, ఫేర్ అండ్ లవ్లీ వాడను, బాగుండదు అది.
రాస్తారా ఫేర్ అండ్ లవ్లీ అలాంటివి?
ఇదే ఇది ఉంటుంది కదా ఫేర్ వర్క్, అది ఒకటే ఎప్పుడన్నా వాడతా. ఇది పాండ్స్
పాండ్స్
అంతే, ఇంకేదో వాడను
లిప్స్టిక్ వేసుకోవడం ఇవేం అలవాటు చిన్నప్పటి నుంచే లేదు,
నేను, అలవాటు చేసుకోలేదు,
కావాలని అలవాటు చేసుకోలేదా?
తెలీదు అప్పట్లో అవి వేసుకోవాలని.
మీరు ఇంత నిదానంగా సైలెంట్ గా మాట్లాడతారు కదా, మీరు చిన్నప్పటి నుంచి ఇంతేనా?
బాగా నోరుంది కానీ ఇప్పుడు తగ్గిపోయా.
<laughs> ఎందుకు?
దేవుడు సమాధానంగా ఉండమన్నాడు, క్షమించమన్నాడు కాబట్టి
ఓకే, తగ్గిపోయి మొత్తం ఇంకా సైలెంట్ గా ఉంటున్నారు. చిన్నప్పుడు గొడవలకి వెళ్ళేవాళ్ళు?
వెళ్ళేదాన్ని.
గొడవలకి ఎలాగెళ్ళే గొడవలు తిట్టేవాళ్ళ?
అదే వాళ్ళు ఏమన్నా అంటే ఓర్చుకోము, పడము, ఎందుకంటారని ఒప్పుకునేదాన్ని కాదు.
ఆ తిరగనేస్తారు.
అంటే నాకు అబద్ధం నచ్చదు, నిజం చెప్పాల.
నిజం చెప్పలేదన్నా.
ఏదైనా నిజం చెప్తే దానికి మళ్ళీ వాళ్ళని చూస్తే కూడా నాకు ఏడుపు వచ్చేస్తుంది అనమాట కొంతమంది. ఇంకా నాకు ఎవరైనా ఏడ్చినా బాధ,
మీరు నేర్చినా మీరు ఏడ్చేస్తారు.
నేను ఏడ్చేస్తాను, నాకు బాధ అదొకటి ఉంది. వాళ్ళు కొంచెం వాళ్ళ మొహాలు ముందు తెలియకపోయినా మళ్ళీ అయినా దాని గురించి ఆలోచిస్తూ బాధపడుతుంటాను.
మరి మీకు ఇబ్బందిగా లేదా? అంటే బయటికి వెళ్తే అందరూ గుర్తుపట్టడం, ఫోటోలు అడగడం, అలా ఇబ్బంది ఏం లేదా మీకు?
నాకేం ఇబ్బంది లేదు, వాళ్ళ సంతోషమే నా సంతోషం.
బస్సులో బస్సులో వెళ్ళొచ్చినా గుర్తుపట్టడం అందరూ.
సరే లేడీసే పలకరిస్తారు, అంతా పెళ్లిగాని వాళ్ళే చాలా మంది. అమెరికా నుంచి కూడా అమ్మాయిలంతా చాలా మంది అమెరికాలో కూడా బాగా ఫేమస్ అంటే మీరు మీరు బాగా చేయండి వీడియోలు అని చెప్తారు. పెళ్లిగాని పిల్లలే అంతా, వాళ్ళందరూ అక్కడ జాబులు చేస్తా అక్కడే సెటిల్ అయిపోయారంట. హైదరాబాద్ వాళ్ళు అంటే వాళ్ళు.
అమెరికా నుంచి కూడా మీకు ఫోన్ కాల్స్
వస్తాయి, నైట్ నైట్ చేస్తారు, వాళ్ళకి పగులు అంటారు.
ఇన్స్టాగ్రామ్ లో మీకు ఇష్టమైన ఇన్ఫ్లుయెన్సర్ ఎవరు? అంటే వీడియోస్ చేసే వాళ్ళు ఎవరు?
వీడియోస్ అంటే నాకు ఎవరు తెలియదు కానీ నాకు చాలా మంది ఉన్నారు ఇప్పుడు. మొన్న కూడా ఒక అమ్మాయి నా కోసం మెడ్చల్ వచ్చిందంట, ఏ యాడ్స్ రీల్స్ తీస్తుందంట అమ్మాయి. వాళ్ళ ఆయన కూడా కొంచెం హీరో అంట, ఆమె కూడా హీరోయిన్, షాంపూలు వాటికి యాడ్స్ తీస్తుందంట. ఇన్స్టాగ్రామ్ ఏమి ఎక్కువ వాడదంట, కానీ ఆ అమ్మాయి కూడా చెప్పింది అనమాట, మీరు తీయండి కొన్ని ఇదే చెయ్యండి, చేసిన వరకు చేస్తారండి మీరు తప్పకుండా సక్సెస్ అవుతారు, మీరంటే నా ప్రాణం అని. అమ్మాయి కూడా చాలా బాగుంది, నేనేమో అనుకున్నా ఫోటో పెట్టంగానే చాలా బాగుంది అమ్మాయి, నచ్చింది నాకు అమ్మాయి.
మీకు నచ్చింది? నేను నచ్చానా మీకు?
సూపర్.
అసలు తేజ అమ్మాయి బాగుంది అమెరికాలో, జ్యోతిక ఫోటో అయితే పెట్టలే కానీ ఇంకా భానుప్రకాష్ అంటే అబ్బాయి అంత పెళ్లి కాని వాళ్ళే. భానుప్రకాష్ నాకు హెల్ప్ చేశారు.
మరి నాకు సంబంధాలు చూస్తారా మీరు?
మీకా? మిమ్మల్ని ఎవరు చేసుకోరు, వద్దంటారా?
అమ్మో, మిమ్మల్ని ఎవరు చేసుకుంటారా నేను.
అనలేదు, ఎవరు చేసుకోను అంటారు చెప్పండి. మీకేం తక్కువ?
అంతే అంటారా?
ఇప్పుడు నేను నన్నే ఇంత అభిమానించేవాళ్ళు మిమ్మల్ని అభిమానించరా?
అంతే అంటారా?
ఆ నన్నే ఇంత ప్రాణంగా చూసుకుంటున్నారు జనం. నువ్వు కూడా ఈరోజు కనిపిస్తే నిన్ను కూడా బాగా చూసుకుంటారు.
అంతే అంటారా?
ఆ చాలా.
మళ్ళీ
నీకెందుకు పెళ్ళి అవ్వదని నువ్వు ఎందుకు అనుకుంటున్నావు?
మంచి సంబంధం చూస్తారేమో మీరు ఏమైనా దగ్గర ఉండని.
నాకు తెలుసు, అంత పెద్ద పెద్ద వాళ్ళు నాకేం తెలియదు. నువ్వు ఇప్పుడు పెట్టావుగా, ఇంకొకసారి తీ నీకు ఇందులో చెప్పావుగా వీడియోలో.
అది వస్తారంటారు.
తప్పకుండా నా పె పెళ్ళికి పిలవండి.
పెళ్ళికి పిలుస్తాం మిమ్మల్ని తప్పకుండా.
అందరూ చాలా మంది అంటారు నా పెళ్ళికి రాండి ఆంటీ, నా పెళ్ళికి రాండి అని. విశాఖపట్నం అంట, వాళ్ళు కూడా పెళ్ళికి పిలిచారు. మీరు వచ్చి కనిపిస్తే చాలు ఆంటీ, నాకు చాలు అనేవాళ్ళు వాళ్ళు. వస్తాలే అన్న. అప్పుడు ఇక్కడ విజయవాడ అవార్డ్స్ ఫంక్షన్ అప్పుడు నేను అప్పుడు ఎక్కడ వెళ్ళేది, ఆ రోజే వెళ్తున్నా ఇడికి, ఆ రోజే పెళ్ళి.
ఎలాంటి గుణాలు ఉన్న అబ్బాయిని ఇష్టపడాలని మీరు అంటారు?
మామూలుగా జెంట్స్ ఎలా ఉండాలంటే మౌనం ఉన్నా సరే కానీ మాట కరెక్ట్గా మాట్లాడాలి, నిజం ఉండాల, అబద్ధం ఉండకూడదు.
నిజాయితీ ఉండాలి,
ఒక్కసారి కాకపోయినా ఒకసారి దొరికిపోతారు వాళ్ళు, అప్పుడు ఏమవుతుంది, బాగుండదు. కానీ మగవాళ్ళు అంటే నాకు బాగా కోపం. మా ఆయన్ని చేసుకున్నప్పుడు మగవాళ్ళు అంటేనే విరక్త కలిగి ఉండింది నేను.
అబ్బాయిలు మొగోళ్ళు అంటేనే.
మా ఆయన నన్ను అలా చేసినప్పుడు మా అత్తగారు వాళ్ళు పెద్ద కుటుంబమే, కానీ నేను ఇదే ఇప్పుడు నల్లగొండనని వాళ్ళకి నచ్చలా. నేను
మరి పెళ్లి చేసుకున్నారు కదా.
చేసుకున్నాం. మా ఆయన అసలు పని చేయడు అనమాట. అట్లా అంటున్నప్పుడు మా అత్తగారు వాళ్ళు అందరికీ నేను ఇష్టమే, మా అత్తగారు వాళ్ళకి అందరికీ నేనంటే అందరికీ ఇష్టమే ఎప్పుడు. కానీ దేవుడు రాసిన రాతలో లేదు ఏది.
పరిస్థితులు
మన టైం బాగుంటే అన్నీ మంచిగా జరుగుతుంది.
అంతే అంటారు.
మన టైం బాగుండాలా, మనం మంచిగా ఉండాలా. మన మనసు ఎంత మంచిగా ఉంటే అంత మంచి అబ్బాయి దొరుకుతాడు నీకు. చాలా నిజం, మంచిగా ఉండాలి మనం ఎప్పుడైనా. మన మనసు రెండు రకాలుగా ఉండకూడదు. పెద్దోళ్ళు అనేవాళ్ళు రెండు పడవల మీద నడవకూడదంట. ఒక్క పడవ ఎక్కాలనుకున్నప్పుడు ఒక పడవ ఎక్కితే మంచిదంట. అట్లా
So thank you so much, మీ విలువైన సమయాన్ని మాకు ఇచ్చి అడగగానే ఇంటర్వ్యూ ఇచ్చినందుకు thank you thank you so much. మీ త్వరలోనే మీ కోరిక అని తీరాలని కోరుకుంటున్నా.
నెరవేరాలని కోరుకోండి. నేను కూడా మీ పెళ్ళి మంచిగా కావాలని కోరుకుంటా.
ఇంకా ఐదు సంవత్సరాలు టైం ఉంది.
అవునా? ఇంకా ఐదు సంవత్సరాలు చేసుకుంటావా? డబ్బు సంపాదించు, ఇల్లు వాకిలు అన్నీ సంపాదించాలి. లక్ష్మి తెలుసుగా, లక్ష్మి ఆ ఆమె ఎట్లా సంపాదించింది, ఆమె కూడా కష్టాల నుంచే పైకి వచ్చి సంపాదించింది.
రష్మి తెలుసు.
ఆమె అంటే నా అభిమానం.
జబర్దస్త్ రష్మి. జబర్దస్త్ రష్మి అంటే మీకు ఎందుకు అంత ఇష్టం?
ఆమె కష్టపడి ఆమె కష్టాలు చెప్తుంది కదా, ఆమె ఎన్ని కష్టాలున్నా అన్ని పక్కన పెట్టి యాంకర్ చేస్తుంది. వాళ్ళకి బాధలు లేకుండా ఉందా? ఉంది, అందుకని వాళ్ళు యాంకర్ చేస్తారు చూడు, అక్కడ అందరిని సంతోష పెట్టడానికే కదా.
ఉన్నాయి.
ఇప్పుడు నాది కూడా అంతే,
ఎన్ని కష్టాలున్నా అందరినీ నవ్వించాలి.
అందరినీ సంతోష పెట్టాలనేదే నాకు.
ఫైనల్ గా కెమెరా చూసి మీ ఫాలోవర్స్ కానీ చెప్పాలనుకుంటున్నారా?
హాయ్ ఫాలోవర్స్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ అందరికి thanks అండి. మీ వల్ల నేను Hit TV అంట ఇందులోకి వచ్చి ఇంటర్వ్యూ ఇచ్చాను. మీరందరూ ఇంకా నన్ను ఎంకరేజ్ చేస్తే ఇంకా ఏ టీవీకైనా పోతాను నేను. Please.
Okay, thank you, thank you so much.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.